Hi friends, welcome to our channel. గత ఐదు నెలలుగా భారత్లో జియో సృష్టిస్తున్న ప్రభంజనం అంతా ఇంత కాదు. ఇతర టెలికాం సంస్థలకు కంటి మీద కునుకు లేకుండా చేసిన జియో తమ ఫ్రీ ఆఫర్లకు స్వస్తి పలికేందుకు సిద్ధమైంది. మార్చి ముప్పై ఒకటి వరకు ఉచిత ఆఫర్లను కొనసాగించనున్నారు. ఆ తర్వాత నుండి టారిఫ్లను అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. అయితే కాల్స్ను మాత్రం అపరిమితంగా ఉచితంగా చేసుకునేందుకు జియో ఆఫర్ను కొనసాగించబోతుంది. తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించడం ద్వారా సంవత్సరం పాటు ఉచితంగా కాల్స్ను చేసుకునే అవకాశం ఉంది. అయితే డేటా కోసం మాత్రం భారీగా ఖర్చు చేయాల్సి వస్తుంది. నెలకు మూడు వందల మూడు రూపాయలతో రీఛార్జ్ చేయించుకుంటేనే ప్రస్తుత డేటా వస్తుంది. నెలలో థర్టీ జీబీ డేటాను మూడు వందల మూడు టారిఫ్తో పొందే అవకాశాలున్నాయి. భారతదేశంలో సగటు వినియోగదారుడు డేటా కోసం కేవలం నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయల వరకు మాత్రమే ఖర్చు చేస్తాడు. అంత మొత్తంలో ఖర్చు చేయాలంటే కాస్త కష్టమే. అందుకే జియోను వినియోగదారులు పక్కన పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జియోను అవుట్ గోయింగ్ కాల్స్ కు వినియోగించుకుందాం అనుకున్నా కూడా కాల్స్ ఇప్పటికే పూర్తి స్థాయిలో కనెక్ట్ అవ్వడం లేదు. మళ్లీ మళ్లీ డయల్ చేస్తే తప్ప కాల్స్ కలిసే పరిస్థితి లేదు. అందుకే కాల్స్ కోసం కూడా వినియోగదారులు జియోపై ఆధారపడే అవకాశాలు లేవు. ఒక టెక్ నిపుణుడు చెబుతున్న దాని ప్రకారం సగానికి పైగా వినియోగదారులు జియోను పక్కన పెట్టే అవకాశాలున్నాయట. ప్రస్తుతం జియో వినియోగదారుల సంఖ్య కోటికి పైగా ఉంది. సగానికి పైగా అంటే యాభై నుండి అరవై లక్షల మంది జియోను పక్కన పెట్టే అవకాశాలున్నాయని అంటున్నారు. ఇదే జరిగితే జియోకు పెద్ద దెబ్బ తప్పదని అంటున్నారు. జియో ఉచిత ఆఫర్లు పూర్తి అవడంతో ఎయిర్టెల్, ఐడియా వంటి టెలికాం సంస్థలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఇంతకాలం ఉచితాల వల్ల తమను వినియోగదారులు పక్కకు పెట్టారు, మళ్లీ తమ వినియోగదారులు తమకు వస్తారని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. జియో భవిష్యత్ ఏంటో అనేది మరో నెల రోజుల్లో తేలిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీ కామెంట్స్ని కామెంట్ బాక్స్లో రాయగలరు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.